హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో కొబ్బరి బూరెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా పొంగుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పాకం అనేది కరెక్ట్గా పట్టుకుంటే చాలా టేస్టీగా వస్తాయి కొబ్బరి బూరెలు. ఇంకా 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. ఇంకెందుకు లేటు, అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ముప్పావు కేజీ బియ్యంతో చేసుకుంటున్నాను. ముప్పావు కేజీ బియ్యానికి 1 కేజీ బియ్యం నానేసుకోవాలండి. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకొని ఉంచుకోండి, 2 టైమ్స్ కడిగేసి. నేను వీటిని రేషన్ బియ్యంతో చేసుకుంటున్నాను. వీటిని 2 టైమ్స్ కడిగేసి నైట్ అంతా నానబెట్టేసుకోండి. తెల్లారి మళ్ళీ ఇంకో 2 టైమ్స్ పాటు కడిగేసుకొని ఆరబెట్టేసుకొని కొంచెం తడిగా ఉన్నప్పుడే పిండి పట్టించేసుకోండి మిల్లులో. మళ్ళీ పిండి పట్టించుకున్న తర్వాత మళ్ళీ జల్లెడతోటి జల్లించుకోవాలండి. మనం ఎంత మిల్లులో పట్టించుకున్నా కానీ రవ్వ అనేది వస్తుంది, కొంచెమైనా వస్తుంది. అందుకని జల్లెడతోటి ఈ విధంగా జల్లెడ పట్టేసుకోవాలి. నాకు ఆ పిండికి ఒక గ్లాసు రవ్వ అయితే వచ్చిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకం పెట్టేసుకుందాం. ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకొని నేను ముప్పావు కేజీ చేసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని బెల్లాన్ని బాగా కరగబెట్టేసుకోవాలి. ఫస్ట్ బెల్లాన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఇలాగా కరగబెట్టేసుకోవాలి. తర్వాత వీటిలో నలకలు అది ఏమైనా ఉంటే స్ట్రైనర్లో వేసుకొని వడకట్టేసుకోండి. తర్వాత ఆ గిన్నెని కొంచెం తొలిపేసుకొని తర్వాత ఆ పాకాన్ని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ లేత తీగ పాకం అనేది రావాలండి. ఇలాగా మధ్యలో చెక్ చేసుకోండి. కొంచెం వేసుకొని ఇట్లా చూసుకుంటే జారుడు ఉండలాగా వస్తుంది. గట్టి ఉండలాగా అయితే అరిసెల పాకం అండి. ఇలా జారిపోతూ తీగ పాకంలాగా రావాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసినట్టే. నేను ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను, హాఫ్ చిప్ప తీసుకున్నానండి. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని 4-5 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని వేసుకోండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని తర్వాత స్టవ్ కట్టేసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఈ విధంగా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలి. పిండి చల్లారిపోయిందనుకోండి బూరెలు కూడా బాగా క్రిస్పీగా గట్టిగా వస్తాయి. పిండి వేడిగా ఉన్నప్పుడే మొత్తాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. పిండిని గడ్డలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇంకో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కలిపేసి పెట్టుకోండి.
ఇది కొంచెం చల్లారిందండి. ఈ లోపల ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్దలు చేసుకొని ఈ విధంగా ఒత్తేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలాగా మీడియం సైజులో ఉంటే సరిపోతాయి. తర్వాత ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత oil medium to low flame పెట్టుకుంటూ ఇలాగా బూరెలాగా వేసేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే లోపల ఉడకవు బూరెలు. తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి ఈ బూరెలు మాత్రం. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.